Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. చర్ల మండలం సుందరయ్య కాలనీలో కుంగిపోయిన వంతెనను వెంటనే పునర్నిర్మాణం చేయాలి. CPI ML mass line Prajapantha demand. Charla మండలంలో గల సుందరయ్య కాలనీ నుండి వీరాపురం వరకు గోదావరి లంకలకు తారు రోడ్డు నిర్మాణానికి 80 లక్షలకి పైగా భద్రాచలం గిరిజన అభివృద్ధి సంస్థ ఐటీడీఏ భద్రాచలం వారు మంజూరు చేయగా రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణంలో రోడ్డు నాణ్యత లేదని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా మండల కార్యదర్శి పాలెం సుంకయ్య అధ్యక్షతన ధర్నా నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో హాజరైన పార్టీ డివిజన్ నాయకులు సాయన్న మాట్లాడుతూ ప్రజల సొమ్ముని కాంట్రాక్టర్లు జేబులు నింపుకుంటున్నారని, గ్రామాల అభివృద్ధి కోసం ఐటీడీఏ వారు నిధులు కేటాయిస్తుంటే రోడ్లు వంతెనలు నాణ్యత లేకపోవటం వల్ల కుంగిపోయాయని, సుందరయ్య కాలనీ గ్రామం ఎంట్రన్స్ లోనే ఉన్న వంతెన కూలిపోయిందని, ఈ వంతెన అధికారులు పట్టించుకోరా అని ప్రశ్నించారు. వెంటనే ఆ వంతెన నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ మండల నాయకులు పాలెం నాగరాజు, సుంకర లక్ష్మి, కాకా పార్వతి, పెద్దారపు సత్యం, కారం వెంకట్రామరాజు, సుంకర సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అది కూలిపోయినటువంటిది మరి బహిరంగంగా కనపడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం ఇక్కడ ఉండి చూస్తూ ఉన్నాం. దాన్ని అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని మళ్ళీ వర్షాలు వస్తే ఇది మొత్తం కూడా రోడ్డు కొట్టకపోయి ఆ కాలువలో కలిసిపోయి దారి లేకుండా పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి ఇబ్బంది కలగకుండా ఈ కలవర్టుని పునర్నిర్మాణం చేసి మరి దాన్ని మళ్ళీ యథావిధిగా రోడ్డు మంచిగా ఉండేటట్టుగా అధికారులు చర్య తీసుకోవాలా. ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్ మీద కూడా ఇట్లా ఈ రోడ్డు నాణ్యత లేకుండా, మరి కలవర్టు నాణ్యత లేకుండా మరి చేసినటువంటి కాంట్రాక్టర్ మీద కూడా ఈ కలెక్టర్ గారు కానీ, ఇది ఈ నిధులు మన భద్రాచలం ఐటీడీఏ సంబంధించినటువంటి గిరిజన అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ నుంచి వచ్చినటువంటి నిధులు అని ఐటీడీఏ పిఓ గారు కూడా ఈ రోడ్డు మీద చేసినటువంటి వర్క్ మీద దృష్టి పెట్టి ఆ కాంట్రాక్టర్ ఎవరో ఆయన మీద పోసినటువంటి వాళ్ళ మీద అధికారులు చర్య తీసుకోవాలని చెప్పేసి అని సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.